తిరుపతిలో డయేరియా కలకలం రేగింది. అతిసారం లక్షణాలతో నగరంలోని పాస్ మనోవికాస స్వచ్ఛంద సేవా సంస్థలో ఆశ్రయం పొందుతున్న ఇద్దరు మానసిక వికలాంగులు మృతి చెందారు. ఆశ్రమంలో అస్వస్థతకు గురైన 8 మందిని చికిత్స కోసం తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. వీరిలో శేషాచలం, గణపతి అనే వ్యక్తుల పరిస్థితి విషమించడంతో మరణించారు. తిరుపతి ఆర్డీఓ నిశాంత్ కుమార్, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి డాక్టర్ శ్రీహరి రుయా ఆసుపత్రికి చేరుకొని బాధితులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఘటనపై దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారి ద్వారా ఒక ఇన్వెస్టిగేషన్ టీం కూడా వేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్ టీంలో SPM professor, microbiology, medicine, surgery, paediatric department అందరినీ కూడా ఒక టీమ్గా పంపించి ఎందువల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి బ్రాడ్ డెడ్ కేసులు వచ్చాయని చెప్పి ఇన్వెస్టిగేషన్ జరిగింది. అక్కడ ఉన్నటువంటి కిచెన్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆయిల్ కానీ, అక్కడ ఉన్నటువంటి వాటర్ శాంపిల్స్ కానీ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ ద్వారా ఫుడ్, అదేవిధంగా వాటర్ అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్లో ప్రైమరీగా మాకు తెలియదంటే మేము మన ఆర్డీఓ గారు జిల్లా ఆఫీస్ అంతా విజిట్ చేసిన తర్వాత అక్కడ ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని వాళ్ళు ఇన్హౌస్ డాక్టర్గా అపాయింట్ చేసుకుని ఈ 2 డేస్ నుంచి, అంటే శనివారం రాత్రి ఆదివారం పొద్దున వచ్చినటువంటి కేసులంతా కూడా వాళ్ళ ఇన్ హౌస్లోనే ట్రీట్మెంట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం కానీ, ఎంఎల్హెచ్పిస్ కానీ, లేకపోతే డాక్టర్ కానీ ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు మేనేజ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే రుయా హాస్పిటల్కి ఒక బ్రాడ్ డెడ్ కేసు వచ్చిందో అప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి విజిట్ చేసి ఈ యొక్క క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ అందరూ కూడా ప్రజెంట్ స్టేబుల్గా ఉన్నారు.